హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే అదిరిపోయే శుభార్త చెప్పారు సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా డబ్బులని రైతుల ఖాతాలో అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో రేపటి సోమవారం నుంచి అయితే మనం అయితే తెలుసుకోవచ్చు. కాబట్టి ఈ రోజు వచ్చేసి మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారు. కాబట్టి దీనికి సంబంధించిన గైడ్లైన్స్, అలాగే ఏ రైతులకైతే డబ్బులు విడుదలైతే చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం అనేది మనమైతే ఒక్కొక్కటి మాట్లాడుకోవచ్చు. కాబట్టి మీరైతే వీడియో మాత్రం లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన ఏదైతే వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఉన్నాయో ఆ డబ్బులు ఎప్పుడు వస్తున్నాయో మీకైతే తెలుసుకోవచ్చు. సో రేపటి రోజున ఎంతమందికి అయితే విడుదల చేయడానికి ఛాన్స్ అయితే ఉందని మనమైతే మాట్లాడుకుందాం. సో మీరైతే వీడియోని మాత్రం చివరి వరకు చూడండి. అలాగే కౌలు రైతులు కూడా చాలామంది అయితే అడుగుతున్నారు కాబట్టి సో వాళ్ళ కోసం కూడా మనమైతే అప్డేట్ అయితే ఇస్తున్నాం. కాబట్టి వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? సో ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఈసారి రైతు భరోసా ఏ విధంగా ఇస్తారంటే, ఈసారి పంట ఎవరైతే వేసి ఉంటారో వానాకాలం పంట పత్తి కానీ, మిర్చి కానీ, వరి కానీ, కందులు, మొక్కజొన్న ఏదైతే వానాకాలం పంట వేసి ఉన్న రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకే రైతు భరోసా అందియాలని వ్యవసాయ శాఖ మంత్రి గారు తెలపడం అయితే జరిగింది. సో ముందుగా చూసుకుంటే గతంలో ఏదైతే హామీ ఇచ్చారో రైతులకి రెండు లక్షల రుణమాఫీ అయితే చేస్తామని, ఆ రెండు లక్షల రుణమాఫీ చేసిన తర్వాత రైతులకైతే ఎలాంటి సాయం అందియలేదు కాంగ్రెస్ ప్రభుత్వం అని చాలామంది రైతన్నలు అడుగుతున్నారు. సో దీనికోసమే ఇప్పుడు రైతు భరోసా డబ్బులు జూన్లో రావాల్సిన ఏదైతే డబ్బులు అయితే ఉన్నాయో అవి విడుదల చేయడం అయితే జరుగుతుంది. అది కూడా ఎకరాల వారికి అయితే విడుదల అయితే చేస్తుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. వాటి గురించి మనం అయితే మాట్లాడుకుందాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే సాగు చేసే భూమి ఉంటుందో వాళ్ళకి రైతు భరోసా, అలాగే రియల్ ఎస్టేట్ భూమి ఒక్కటి ఉన్నా సరే వాళ్ళకి ఎలాంటి రైతు భరోసా సంబంధించిన పథకం డబ్బులు అనేది వాళ్ళ ఖాతాలో జమ చేయడం అయితే లేదని చెప్పడం అయితే జరిగింది వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. అదేవిధంగా మన తెలంగాణలో రైతులకి రైతు భరోసా డబ్బులు ఎప్పటి నుంచి అందజేస్తుంది అంటే కాంగ్రెస్ ప్రభుత్వం మనకి ఐదో తారీఖు అక్టోబర్ నుంచి వచ్చేసి రైతుల ఖాతాలో పర్టికులర్గా అయితే డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. సో రేపటి రోజున వచ్చేసి మనకైతే ఏదైతే గైడ్లైన్స్ ఉందో అదైతే రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది అని చెప్తున్నారు. సో ముందుగా గైడ్లైన్స్ కూడా మనకైతే రైతులకి అనుకూలంగా ఉంటుందా లేదా అని చాలామంది అపోలో అయితే పడుతున్నారు. సో మ్యాక్సిమం టు మ్యాక్సిమం రైతులందరికీ అయితే పది ఎకరాలకు ఉన్న రైతులకే రైతు భరోసా అందియాలని చాలా వరకు అయితే మాట్లాడుకోవడం అయితే జరుగుతుంది. కాబట్టి సో మ్యాక్సిమం అదే అయితే మనకైతే కట్ ఆఫ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. అదేవిధంగా వచ్చేసి మనకి తెలంగాణలో ముప్పై తొమ్మిది లక్షల రైతులు అయితే ఉన్నారు కదా. సో వీళ్ళందరికీ ఒకేసారి రైతు భరోసా అందియడానికి అయితే ప్రభుత్వం అయితే ఏర్పాటు అయితే చేసుకుంటుంది ఒకే రోజులో. అదేవిధంగా చూసుకుంటే వ్యవసాయం పనిచేసే భూమి ఏదైతే ఉందో ఒక కోటి ముప్పై తొమ్మిది లక్షల ఎకరాలు. సో వీటికి మాత్రమే ఈసారి రైతు భరోసా అందిస్తారు. అలాగే రియల్ ఎస్టేట్ భూమి ఏదైతే ఉందో వాటికి మాత్రం ఒక్క రూపాయి కూడా జమ చేయడం లేదని చెప్పారు. అలాగే కౌలు రైతులు కూడా మనకైతే ఎలాంటి అప్డేట్ అయితే రాలేదు. ఎందుకంటే వాళ్ళకు కూడా కౌలు రైతులకి పన్నెండు వేలు అయితే రూపాయలు అయితే ఇస్తానని చెప్పారు కదా. ఆ పన్నెండు వేల రూపాయలైనా ఎకరా మనకి సంవత్సరానికి ఇస్తారా లేదని డౌట్ అయితే ఉంది. సో దాని గురించి కూడా ఏమైనా క్లారిటీ వస్తే మీకు వీడియో అయితే తీసుకొస్తాను. వీడియో మాత్రం మీరైతే లైక్ చేసి మీ తోటి రైతన్నలకి షేర్ అయితే చేసేయండి, ఓకేనా? So thank you.